ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎస్తేరు గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. యూదులను జయింపగలుగుదమని వారి పగవారు నిశ్చయించుకొనిన దినముననే యూదులు తమ పగవారి మీద అధికారము నొందినట్లు అగుపడెను. మొర్దెకైను గూర్చిన భయము తమకు కలిగినందున సంస్థానముల యొక్క అధిపతులను, అధికారులను, ప్రభువులను, రాజు పని నడిపించువారును యూదులకు సహాయము చేసిరి. మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం పదకొండవ భాగం, శత్రువులను అధిగమించుట. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం పదకొండవ భాగం, శత్రువులను అధిగమించుట. వ్యాఖ్యానం: రాజైన అహష్వేరోషు హామాను నుండి తిరిగి తీసుకొనిన రాజముద్రగల ఉంగరమును మొర్దెకైకి తొడిగించి రాజవస్త్రములు ధరింపచేసి అతనిని ఇంకనూ ఘనపరచసాగాడు. హామాను కలిగించిన నష్టమును తొలగించుమని ఎస్తేరు చేసిన అభ్యర్థన మేరకు రాజ్యములోని అన్ని సంస్థానములకు తమకు ఏమి కావాలనో తెలియజేస్తూ తన పేరట తాకీదులు వ్రాయించి పంపమని రాజైన అహష్వేరోషు ఎస్తేరు మొర్దెకైలకు సెలవిచ్చాడు. వారు ఆ విధంగా చేసి రాజ్యమంతటా విస్తరించి ఉన్న యూదులు హతము చేయబడవలసిన దినముననే వారు తమ్మును తాము కాపాడుకొనుటకు అవకాశము కలిగింది. యూదుల శత్రువులు ఆ దినమున యూదులందరినీ నిర్మూలము చేయవలనని నిశ్చయించుకున్నారు. గాని యూదులు తమ శత్రువులందరినీ కత్తివాత హతము చేశారు. ఆ విధంగా యూదులు ఆ దినమున రాజ్యం యొక్క ముఖ్య పట్టణములో ఐదు వందల మంది సైనికులను, హామాను యొక్క పది మంది కుమారులను, రాజ్యమంతటా డెబ్బై ఐదు వేల మందిని కత్తివాత హతము చేశారు. అయితే వారికి అనుమతి ఉన్నను కొల్లసొమ్ము మాత్రం పట్టుకొనలేదు. మరునాడు వారు షూషను పట్టణములో మరొక మూడు వందల మందిని చంపారు. దేవుని భూసంబంధమగు ప్రజలైన యూదులు ఎన్నో సందర్భాలలో శ్రమలు అనుభవించారు. అయితే దేవుడు తన విశ్వాస్యతను బట్టి వారిని నిర్మూలించాలని శత్రువు చేసిన ప్రతి ప్రయత్నమును భంగపరిచాడు. నేడు విశ్వాసులమైన మనము మనకు ఎదురవుతున్న వ్యతిరేకతలకు, శ్రమలకు వ్యతిరేకంగా కలిసి పోరాటం చేయుటకు ఎస్తేరు యొక్క ఈ అనుభవాన్ని ఉపయోగించుకోవచ్చా?
మన ప్రభు అయిన యేసు తనను తాను కాపాడుకొనుటకు పన్నెండు సేనా వ్యూహములను పంపమని తండ్రిని వేడుకొనగలడు. కానీ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై మూడో వచనంలో రాయబడినట్లు ఆయన ఆ విధంగా చేయలేదు. అందుకు బదులు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో తనను వెంబడించు వారికి ప్రభువు చెప్పి ఉన్నాడు. ప్రభువు చెప్పిన ఈ మాటలకు విధేయత చూపిన విశ్వాసుల నడవడిక వలన హింసించు అనేక మంది మారుమనసు పొంది ప్రభువును తమ స్వరక్షకునిగా అంగీకరించి ప్రభు కొరకు సంపాదించబడిరి. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.